నీ నామము స్మరించుటకు, నీ సేవలు కీర్తించుటకు చాలవుగా పగలు రేయి. మధుసూదన సాయి నీ నామము తలుచుట ఎంతో హాయి. మధుసూదన సాయి. దిక్కులేని వారికి నీవే తూర్పు దిక్కైనావు. దిక్కులేని వారికి నీవే తూర్పు దిక్కైనావు. ఉదయించే సూర్యునిలాగా వెలుగులని పంచేవు. ఉదయించే సూర్యునిలాగా వెలుగులని పంచేవు. అభాగ్యులెందరికో నీవు అమ్మా నాన్నవైనావు. అభాగ్యులెందరికో నీవు అమ్మా నాన్నవైనావు. అంతులేని దయతో నీవు అక్కున చేర్చుకున్నావు. అంతులేని దయతో నీవు అక్కున చేర్చుకున్నావు. మధుసూదన సాయి నీ నామము తలుచుట ఎంతో హాయి. మధుసూదన సాయి. అణువణువున దైవత్వం, అలవిగాని ప్రేమతత్వం, జీవులపై ప్రేమ కరుణ కలిగిన నీ అవతారం. అణువణువున దైవత్వం, అలవిగాని ప్రేమతత్వం, జీవులపై ప్రేమ కరుణ కలిగిన నీ అవతారం. ముద్దెనహళ్ళి మహనీయా, ముద్దెనహళ్ళి మహనీయా, నీ లీలలు మహిమాన్వితం. సత్పథమున పయనించే నిన్ను పూజించుటే మా భాగ్యం. సత్పథమున పయనించే నిన్ను పూజించుటే మా భాగ్యం. మధుసూదన సాయి నీ నామము తలుచుటే ఎంతో హాయి. మధుసూదన సాయి. తనువు మనము ధనమర్పించి సేవ చేయుచున్నావు. మానవ సేవే మాధవ సేవని మదిని పూనుకున్నావు. తనువు మనము ధనమర్పించి సేవ చేయుచున్నావు. మానవ సేవే మాధవ సేవని మదిని పూనుకున్నావు. మతాల కన్నా మిన్నా మానవత్వమన్నావు. మతాల కన్నా మిన్నా మానవత్వమన్నావు. వసుదైక కుటుంబము మనదని ఘనముగా చాటించావు.
వసుధైక కుటుంబము మనదని ఘనముగా చాటించావు. మధుసూదన సాయి నీ నామము తలుచుట ఎంతో హాయి. మధుసూదన సాయి నీ నామము తలుచుట ఎంతో హాయి. నీ నామము స్మరించుటకు, నీ సేవలు కీర్తించుటకు, నీ నామము స్మరించుటకు, నీ సేవలు కీర్తించుటకు చాలవుగా పగలు రేయి. మధుసూదన సాయి నీ నామము తలుచుట ఎంతో హాయి. మధుసూదన సాయి. ఓం సాయి.